నువ్వు అడిగింది నా దేవుడు ఇవ్వరు. నువ్వు అడిగిన దానికంటే కూడా కలిపి నీకు ఇస్తారు, కలిపి నీకు ఇస్తారు. గుర్తుపెట్టుకోండి. Praise the Lord.
Hallelujah.
ఈరోజు నువ్వు అనొచ్చు, ప్రభా ఈ రోజు ప్రార్థన చేశాను, ఈ జవాబు రాలేదు, రోజు ప్రార్థన చేస్తున్న జవాబు రాలేదు, మరి నువ్వు ఆలస్యం చేస్తున్నావు, ఏంటి పరిస్థితి నాకు? ఇప్పుడు ఆలస్యంగా నువ్వు ఇచ్చావనుకో నాకేమవుతుంది అనద్దు. అది ఆలస్యం కాదు, సరైన సమయం.
హల్లెలూయా.
ఒక కొడుకు ఆ తండ్రి గారు కత్తిని 25 సంవత్సరాలకి ఇచ్చారు. ఓకే, ఎన్ని సంవత్సరాలకి ఇచ్చారు? అది ఆలస్యం కాదు.
25.
కొడుకు ఎలాగనిపిస్తుంది అంటే, నేను 5 సంవత్సరాలు అడిగాను, 25 సంవత్సరాలకు వచ్చింది, అతనికి ఆలస్యం. కానీ తండ్రి అది ఆలస్యం అండు, సరి అయిన సమయము.
హల్లెలూయా.
దేవుడు ఆలస్యం చేసేవారు కాదు, ఆయన సరి అయిన సమయాన్ని ఇచ్చేవారు, సరైన విధంగా ఇచ్చేవారు, సరైన రూపంలో ఇచ్చేవారు, ఇచ్చిన దానికంటే నువ్వు అడిగిన దానికంటే అధికంగా ఇచ్చేవారు. Praise the Lord. Time రాలేదు, టైం వచ్చినప్పుడు నేను ఇస్తాను. ఎప్పుడు వస్తుంది డాడీ? నువ్వు ఎదురు చూడు, సమయం వచ్చినప్పుడు నేనే ఇస్తాను. అడిగి ఉంచావు కదా, నా బ్రెయిన్లో ఉంది, నా మైండ్లో ఉంది, గుర్తు, నా జ్ఞాపకాల్లో ఉన్నాయి, నేను తప్పక సమయం వచ్చినప్పుడు నీకు ఇస్తాను. Praise the Lord.
హల్లెలూయా.
అప్పుడు కొడుకు అడగ అవసరం లేదు, తండ్రి పూర్ణమని తీసిచ్చారు.
హల్లెలూయా.
అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రార్థన మానకండి. జవాబు రానంత మాత్రం ప్రార్థన మానకండి, రోజు ప్రార్థన చేస్తూనే వెళ్ళండి. అందుకే ప్రభు చెప్తారు లూకా సువార్తలో, విసుగక ప్రార్థన చేయి. అంటే కొన్నిసార్లు నీకు విసుగు వస్తుంది.
హల్లెలూయా.
కాబట్టి మనకున్న సమయంలో దేవునికి ఏమి ఇవ్వాలి? 2.5 గంటలు.
సమయం ఇవ్వాలి.
ఎందుకు ఏం చేస్తారు 2.5 గంటలు అంటే, మీకు ఏ అవసరతలు ఉన్నాయో అవి పేపర్ మీద రాసి, పిల్లల కోసమైనా, మీకోసమైనా, భర్త గారి కోసమైనా, భార్య గారి కోసమైనా ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
అవి రాసి, అంశాలు రాసి వాటిని చేపట్టుకొని ప్రార్థన చేయాలి. రోజు అదే అంశం అడుగుతూనే ఉండాలి. ఈరోజు చేసావా, జరగలేదా, రేపు చేయి, రేపు జరగలేదు, ఎల్లుండి కూడా చేయి, కానీ ఒకరోజు జరిగి తీరుతుంది అది. Praise the Lord. ఎలా జరిగి తీరుతుందో తెలుసా?
హల్లెలూయా.
నువ్వు అడిగింది. ఆయన వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి, ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకుని.
హల్లెలూయా.
ఈరోజు నువ్వు హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు మీరు అనుకోవాలి, నేను ఆయన వస్త్రాన్ని ముట్టి ఏం పడతాను?
బాగుపడతాను.
స్వస్థపడతాను అనుకోవాలి.
హల్లెలూయా.
యేసయ్య రోజు వచ్చావు కదా, ఉట్టిగా వెళ్ళిపోవద్దు, కేవలము వాక్యాన్ని విని వెళ్ళిపోవద్దు. Praise the Lord. ఆ వాక్యాన్ని నమ్మండి, దేవుడు చేస్తాడని నమ్మండి.
హల్లెలూయా.
Praise the Lord. నువ్వు నమ్మితే ఆయన మహిమను నువ్వు చూస్తావు.
హల్లెలూయా.
అక్కడ చూడండి, నీ జనులు ఇక ఎన్నడూను
హల్లెలూయా. హల్లెలూయా. సిగ్గు నందక ఉందురు.
సిగ్గు నొందక ఉందురు. Praise the Lord.
హల్లెలూయా.
ఇంతవరకు నీ జీవితంలో సిగ్గుపడ్డావేమో, నీ బంధువుల మధ్య సిగ్గుపడి ఉంటే, నీ ఫ్రెండ్స్ ముందు నుంచి సిగ్గుపడి ఉంటే, నీ అవమానాలు నువ్వు సిగ్గుపడి ఉంటే, ప్రియమైన దేవుని బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నా, అవమానం నీకు ఎదురైందా, కష్టం నీకు ఎదురైందా, నువ్వు నిందల గుండా వెళ్తున్నావా, నిన్ను చూసి నవ్విన వారు ఉన్నారా, గుర్తుపెట్టుకో, దేవుడు చెప్తున్నారు నువ్వు ఇక సిగ్గునుందవని.
హల్లెలూయా.
Praise the Lord. ఈ రోజు ఈ కూడికలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే,
హల్లెలూయా.